కేసీఆర్ పార్టీ నుంచి నిలబడే వ్యక్తి తెలుసా నీకు?
తెలుసు.
ఎవరైనా?
మల్లేష్ అన్న.
ఏ మల్లేషు?
రామ్ మల్లేష్ అన్న.
Kyama Mallesh.
ఆ.
Kyama Mallesh గురించి నీకు ఎరికేనా?
తెలుసు. ఇంతకుముందు ఇబ్రపట్నంలో కూడా ఒకసారి పోటీ చేసినప్పుడు కూడా తెలుసు. తెలుసు, అన్న మంచివాడే.
Kyama Mallesh క్యాపబిలిటీ అంటే ఏం చెప్తావు? అంటే విధానం, ఆయన విధానం.
విధానం అంటే మనిషి ఒక గొల్ల కుటుంబంలో కుటుంబంలో పుట్టిండు, మధ్యతరగతి కుటుంబం, ఆలోచన అదుపు ఉన్నది. మనిషి ఏంటంటే ఇప్పుడు మాకు కూడా ఉంది, నేను గొల్లోనే. సరే రాక రాక ఒకడు వచ్చిండు మావాడు. మాకు గొల్ల కుటుంబం లోట్లు ఎక్కువ ఉంటాయి దాదాపుగా. గొల్ల కుటుంబాలు అందరూ కలిసి కూడా దయచేసి కూడా సహకరించాలి. కొంచెం రెడ్డిలు కూడా టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు కూడా సహకరించాలి. రెడ్డిలకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. అందరూ కూడా ఒకసారి ఈ ఎంపీ ఎలక్షన్లనన్నా టీఆర్ఎస్ వస్తే జర కాంగ్రెస్కు మూదాడేసినట్టు అవుతుంది. ఎంపీకి ఇట్లా ఓడగొట్టుకుంటే కాంగ్రెస్కు మూదాడు ఉండదు.
ఓకే.
పగ్గాలు పెట్టినా తెంపుకొని పోతాయి.
ఎంపీగా ఎవరు రావాలనుకుంటున్నావు?
మల్లేష్ అన్న రావాలన్న. పక్క.
పక్కా మల్లేష్ అన్న.
మల్లేష్ అన్న రావాలి.